జగన్మోహన్ రెడ్డి షర్మిలకు గోల్డెన్ ఆఫర్ ఇచ్చారా? వైవి సుబ్బారెడ్డిని రాయబారిగా మార్చి జగన్మోహన్ రెడ్డి షర్మిలతో రాయబారానికి ప్రయత్నం చేశారా? జగన్ రెడ్డి ప్రతిపాదనకు షర్మిల నో చెప్పారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, జగన్మోహన్ రెడ్డి షర్మిలకు గోల్డెన్ ఆఫర్ ఇచ్చారని, వైవి సుబ్బారెడ్డిని రాయబారిగా మార్చి జగన్మోహన్ రెడ్డి షర్మిలతో రాయబారానికి ప్రయత్నం చేశారని, ఆయన కొన్ని ప్రతిపాదనలు షర్మిల ముందుంచారని, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదనలు షర్మిల నో చెప్పారని సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏంటి సార్ ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు మనం?
సోషల్ మీడియాలోనే కాదు, ప్రధాన మీడియాలోనే ఈరోజు ఆ వార్త చలామణవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని చాలా సూటిగా స్పష్టం చేస్తూ వచ్చిన వార్త ఇది. ఎందుకనంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు ఆయన జైల్లో ఉన్న రోజు ఆయన పార్టీకి ఆయనకి అండగా నిలబడి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది షర్మిల. అన్న సంధించిన బాణాన్ని అని చెప్పని. వాస్తవంగా పాపం ఆ రోజు అమ్మాయికి సరైన ప్రసంగాలు కూడా వచ్చేవి కాదు. చాలా కష్టతరంగా అట్లాగే మెల్లగా నేర్చుకుంటా రాజకీయాలని అవసోపన పడతా, ఆనాటి ప్రభుత్వం మీద సూటిగా విమర్శలు చేస్తా, అన్నకి సానుభూతి రప్పిస్తా ఆ అమ్మాయి చేసిన పోరాటం అలుపెరగని పోరాటం. అది ఒక రకంగా ఒక ఆడపిల్ల 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర మధ్యలో నీ ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ చేయించుకొని ఆపరేషన్ నుంచి మళ్ళీ రికవర్ అయినాక మళ్ళీ పాదయాత్ర కొనసాగించి ఒక రకంగా ycp పార్టీ అనేది వాళ్ళ బతికి బట్టగట్టింది అని అంటే దానికి ఏకైక కారణం షర్మిల. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీ తరపున ఆయన వాళ్ళమ్మ ఇద్దరే ప్రజాప్రతినిధులు అప్పుడు, ఈయన ఎంపీగా వాళ్ళమ్మ ఎమ్మెల్యేగా. అటువంటి సందర్భంలో ఈయన మీద వేల కోట్ల రూపాయల అక్రమాస్తులకు సంబంధించిన కేసులు, అవినీతికి పాల్పడ్డాడు, ఒక రకంగా వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టి రాష్ట్రాన్ని లూటీ చేసేసాడు అని చెప్పని గగ్గోలెత్తిపోతా ఈయన తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
అవును.
ఇక ఇంతటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇక ఆ పార్టీ బతికి బట్టకట్టుద్దా అనుకుంటున్న నేపథ్యంలో ఆ పార్టీ మనుగడకు వచ్చిన ప్రమాదం ఏం లేదు, నేనున్నా అని చెప్పని కష్టకాలంలో బాధ్యత భుజాన్ని వేసుకొని ఒక రకంగా ఏటికి ఎదురీదింది ఆ రోజు అమ్మాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? చివరి నిమిషం వరకు 2019 ఎన్నికల వరకు ప్రతి సందర్భంలో అన్నకు అండగా నిలబడింది షర్మిల. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని తప్పులా ఒప్పులా అనేది తర్వాత సంగతి. జగన్మోహన్ రెడ్డిని అంతగా భుజాన్ని వేసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రతి తప్పును కూడా సమర్థిస్తా వెళ్ళిన షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డితోటి ఏ ప్రాతిపదిక మీద విభేదించింది అనేది వేరే చర్చ.
అంటే విధానాల పరంగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించిందా? పాలకుడుగా ఆయన ఎంచుకుంటున్న విధానాలు, ఆయన పాలనా వైఖరి, ఆయన పాలనా దక్షత, ప్రజలకు ఆ రోజు చేసిన వాగ్దానాలు, ఆయనతో పాటు సమానంగా ఆ ప్రచార బాధ్యతలు మోసిన తన తల్లి చెల్లి కూడా ఆయనతో పాటుగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఇవాళ వాగ్దానాలు నెరవేరిన పక్షంలో, ఆయన పాలన ప్రజల్ని ఇబ్బందులు పెడుతుంది అనుకుంటున్న పక్షంలో ప్రజల పక్షాన ఆమె విభేదించిందా, లేదు వ్యక్తిగత అవసరాల? 100కి 100 రూపాయలు వ్యక్తిగత అవసరాల రీత్యానే ఆమె విభేదించింది అనేది వాస్తవం. ఆమె కష్టానికి తగ్గ గుర్తింపు ఆ పార్టీలో ఇవ్వలేదు, రాజకీయంగా ప్రాధాన్యత కల్పించలేదు. అదే సందర్భంలో ఆస్తుల పంపకం దగ్గర కూడా ఇది విభేదాలు పొడచూపినాయి అని చెప్పి అది ఇంటర్నల్ వ్యవహారం, మనకు తెలియదు బయట ప్రపంచానికి. కానీ కొంత మనకి చెప్తారు కదా, నిప్పులేందే పొగరాదు అని చెప్పని, సంథింగ్ is there. అది ఎంత, దాని ఇంటెన్సిటీ ఎంత అనేది అది ఆ కుటుంబంలో సన్నిహితులుగా ఉన్న వాళ్ళకి తెలియాలి. కానీ షర్మిల గారి మటుకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరిగింది వాస్తవం. ఆమె తెలంగాణ రాజకీయానికి పరిమితమైంది వాస్తవం. వైఎస్ఆర్ టీపీ పేరిట అక్కడ ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో చాలామంది విలేకరులు కూడా ప్రశ్నించడం జరిగింది, మీరు ఆంధ్రప్రదేశ్లో కదా ప్రచారం చేశారు, అక్కడ మీ అన్న పరిపాలనలో ఉన్నాడు, ఇవాళ కేసీఆర్ గారిని విమర్శ చేస్తున్నారు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో లోటుపాటును ఎత్తి చూపుతున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు ఎందుకు ఎత్తి చూపట్లేదు, ఆ రోజు ఆ గెలుపులో మీరు కూడా పాత్ర పోషించారు కదా అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల నాకు ఆసక్తి లేదు, నేను తెలంగాణ రాజకీయానికి పరిమితం అవుతున్నా అని చెప్పని వీలైనంత వరకు ఆ ప్రశ్న నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు ఆవిడ. కానీ పరిస్థితులు పరిణామాలు వేగంగా మారిపోయినాయి. ఇవాళ ఆమె 2023 తెలంగాణ ఎన్నికల సందర్భంగా తన వైఎస్ఆర్ టీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని ప్రతిపాదించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నుంచి తెలంగాణ ప్రాంతం కన్నా ఆంధ్ర ప్రాంత రాజకీయాల మీద ఆమెను ఫోకస్ చేయించాలి అని చెప్పని లక్ష్యంతో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవటం, ఇవాళ ఆ దిశగానే ఆమె కూడా అడుగులేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ 100కి 100 రూపాయలు అది జగన్మోహన్ రెడ్డి గారిలో కలవరపాటుకు గురి చేసింది అనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి నైజం కూడా చాలా స్పష్టం చేసింది ఈ అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, అందితే చుట్టూ లేకపోతే కాళ్ళు. ఆయన నిస్సంకోచంగా కాళ్ళు పట్టేసుకుంటాడు. వాళ్ళ శ్రేణులు ఎంతన్నా గగ్గోలు పెట్టినాయి. తిరుపతి ఎయిర్పోర్టులో ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కాళ్ళకు నమస్కారం చేశారు ఆయన. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు రాష్ట్రపతి అభ్యర్థిగా రామ్నాథ్ కోవింద్ గారు తన ఎన్నిక ప్రచారం కోసం వస్తే బేగంపేట ఎయిర్పోర్ట్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి తెలుగుదేశం ఎన్డీఏ ప్రతిపాదించిన అభ్యర్థి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి కాదు, నీ రాజకీయ ప్రత్యర్థుల అభ్యర్థి అయినా సరే వాళ్ళకి మద్దతు ప్రకటించి బేగంపేట ఎయిర్పోర్ట్లో మీడియా సమక్షంలో రామ్నాథ్ కోవింద్ గారి కాళ్ళకి నమస్కారం చేసి చూసాం మనం.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు, సూర్యుడు, సింగిల్ సింహం అని చెప్పని ఈ డాంబికాలు, వాళ్ళ సోషల్ మీడియా ఇచ్చే ఎలివేషన్లు, వాళ్ళ వ్యూహకర్తలు ఆయనకి ఇచ్చిన ఎలివేషన్లు ఇవన్నీ పక్కకు పెడదాం. పరిస్థితులు ప్రతికూలస్తున్నాయి అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటికి తన అవసరాల రీత్యా దిగజారేది చాలా సందర్భాల్లో రుజువైంది.
ఇటలీ ఆధిపత్యానికి కడప పౌరుషానికి పోటీ ఇది అని చెప్పని ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో ప్రచారం చేసుకుని 5 లక్షల ఓట్ల మెజార్టీతో నెగ్గిన జగన్మోహన్ రెడ్డి గారు తను జైల్లో పెట్టిన తర్వాత 1కి 4 సార్లు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవుతున్న నేపథ్యంలో తన తల్లిని చెల్లిని ఢిల్లీ సోనియా గాంధీ గారి దగ్గరికి రాయబారానికి పంపించి అక్కడ సోనియా గాంధీ గారు దయదలిచిన తర్వాత ఆయనకి బెయిల్ దక్కింది అనేది వాస్తవం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తన అవసరాల రీత్యా రాజీధోరణ ప్రదర్శించరు అనేది 100కి 100 రూపాయలు అవాస్తవం. అది ఆయన రాజీధోరణ ప్రదర్శించేది.
ఓకే.
ఇంకా మాట్లాడుకుంటే తన తండ్రి చనిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఓదార్పు యాత్రకు వెళ్ళిన సందర్భంలో మానుకోట అనే ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులు రాళ్లతో దాడి చేసి ఆయన తరిమికొట్టినాయి. నువ్వు అనర్హుడివి, తెలంగాణలో పర్యటించడానికి కూడా వీల్లేదు నువ్వు అని చెప్పని.
అవును.
కానీ అదే కేసీఆర్ గారితో ఎంతటి అలయబలయ కలిపింది, ఎంత ఆత్మీయ ఆలింగనాలు చేసుకున్నది మనం చూసాం. రాజకీయ అవసరాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100 పాళ్ళు అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ చాలా చాలా ఈజీగా లొంగిపోతాడు ఆయన.
ఓకే.
ఇవాళ షర్మిల గారి దగ్గరికి ఇవాళ ఆమె కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కనుక స్వీకరించిన పక్షంలో ఇప్పటికే తన పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలని అభ్యర్థుల్ని ఖరారు చేసే సందర్భంగా అభ్యర్థిత్వాలు నిరాకరిస్తున్న నేపథ్యంలో, కొంతమంది అభ్యర్థిత్వాలు మార్పులు చేస్తున్న నేపథ్యంలో పార్టీలో కొంత సంక్షోభ పరిస్థితులు అవుతున్నాయి. కొంతమంది ప్రతిపక్షాల వైపు చూస్తున్నారు, ప్రతిపక్షాల వైపు వెళ్ళలేని ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఒక ఆలంబనగా నిలవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి సంతానమే అయిన షర్మిల గారు, ఆమె కూడా చాలా మొండిఘటం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఒకరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం చూసాం మనం.
అవును.
ఆ తర్వాత ఆమె స్వయంగా పెట్టుకున్న వైఎస్ఆర్టీపీ పార్టీ తరఫున తెలంగాణలో మరొకసారి 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం చూసాం. నేను అనుకోవటం భారతదేశ రాజకీయ చరిత్రలోనే 2 సార్లు అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఏకైక మహిళ ఆమె కావచ్చు. అంతటి స్థాయి పాదయాత్ర చేసిన ఇంకొక రాజకీయ నాయకురాలు కానీ నాయకుడు కానీ. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర తర్వాత ఇప్పుడు రెండో విడత యాత్రకు వెళ్తారు అంటున్నారు. chandrababu naidu గారు వేల కిలోమీటర్లు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, లోకేష్ చేసినా ఎవరు చేసినా వీళ్ళు పురుషులు.
అవును.
కానీ మహిళ పురుషులతో కంపేర్ చేసినప్పుడు కొంత శారీరకంగా శక్తి తక్కువ ఉంటుంది అనుకుంటాం కదా, అయినా సరే ఆమె ఆ కనపరిచిన మొండితనం, పోరాట పటిమ 100కి 100 పాళ్ళు రాజకీయాల్లో ఆమె ఫైటింగ్ నేచర్ని తెలియజేస్తుంది. ఇటువంటి సందర్భంలో ఆమె విధానాల పరంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద విభేదించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజమైన ఫైటింగ్ స్పిరిట్ కనుక చూపించినప్పుడు 100కి 100 పాళ్ళు ఇప్పటికీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు తెలుగుదేశం జనసేన మధ్య కన్సాలిడేట్ అయిపోతుంది.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు రేపు రాబోయే ఎలక్షన్స్లో చంద్రబాబు కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా పోలరైజేషన్కి ఆల్రెడీ ప్రజలు సిద్ధపడిపోయారు.
అవును.
అంటే చంద్రబాబుని గెలిపించటమా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటమా, ఇదే రేపు అక్కడ జరగబోయే స్లోగన్. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు షర్మిల గారి వైపు ఒక్క ఓటు కూడా చీలదు.
ఓకే.
కానీ ycp పార్టీ నుంచి అసంతృప్తులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన పక్షంలో, షర్మిల గారి నాయకత్వంలో వాళ్ళు కనుక ఆశ్రయం పొందిన పక్షంలో 100కి 100 పాళ్ళు ycp పార్టీకి మరొక చెంపపెట్టు లాంటి అంశం కావటం కారణం అది.
మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు కూడా షర్మిల గారిని కలిసినట్లు, షర్మిల గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఆయన కట్టుబడి ఉండేటట్లు, నా రాజకీయ జీవితం ఇక షర్మిల గారితో మీద ఆధారపడి ఉందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఇలాగే అసంతృప్త నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా షర్మిల బాట పట్టే అవకాశం ఉందా?
100కి 100 పాళ్ళు ఇప్పుడు రాజకీయంగా వాళ్ళకు ఒక ఆశ్రయం కావాలి. వాళ్ళు నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీతోటి చాలా దారుణమైన విభేదాలు కొనసాగున్నాయి వాళ్ళకి. కాబట్టి ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ వారిని తీసుకోదు, వారు తెలుగుదేశం పార్టీ ఆశ్రయం పొందలేరు. ycp లో వాళ్ళకి రాజకీయ మనుగడ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించుకున్న స్వయంకృతాపరాధం ఇది.
ఓకే.
ఆయన స్వయంగా సృష్టించుకున్న సంక్షోభం ఇది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళకు ఒక రాజకీయ ప్లాట్ఫామ్ కావాలి. కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది. ఇక్కడ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న ఇమేజీ, దాన్ని దాటి ఎమ్మెల్యేలుగా వీళ్ళు ఎంత స్థాయిలో ప్రభావితం చేయగలుగుతారనేది రేపు ఎన్నికల్లో తేలుతుంది. ఎంత స్థాయినా ప్రభావితం చూపిని ఒక ఎమ్మెల్యేగా ఒక 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళు ఆ నియోజకవర్గంలో పోలయ్యే ఓట్లలో 2% 3% ప్రభావితం చేయగలిగినా చాలు. ఆ 2% 3% ycp పార్టీ నుంచి కనుక ఓట్లు చీలిన పక్షంలో ఇవాళ గెలుపోటములు నిర్దేశించగలిగే సంఖ్య అది.
ఓకే.
ఆ రోజు 2014లో ycp పార్టీ అధికారం కోల్పోవడానికి చాలా కొద్ది మార్జినే ఉపయోగపడింది. 2019లో చాలా భారీ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. కానీ ఆయనకి ఆ రోజు గెలుపుకు దోహదం చేసిన చాలా వర్గాలు ఇప్పటికే దూరం అయిపోయి ఉన్నాయి. ఒక రకమైన ప్రజా వ్యతిరేకత ఆయనకి వ్యతిరేకంగా చాలా అక్యుములేట్ అయిపోయి ఉంది. అది ప్రతిపక్షానికి అనుకూలంగా మారిపోతుంది. ప్రతిపక్షం కూడా వాళ్ళ మధ్య ఓట్ల చీలికను నివారిస్తూ ఆ ప్రధాన రాజకీయ పక్షాలు రెండు కూడా సైజ్యతో ఎన్నికలకు వెళ్ళిపోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉన్న కేకులో ఒక భాగం ఇప్పుడు షర్మిల గారు కోసుకోవడానికి సిద్ధపడిపోయింది.
ఓకే.
ఆటోమేటిక్గా ఏమవుద్ది, అర్ధాకలతో మిగిలిపోద్ది ycp పార్టీ. ఇవాళ అంటే సంపూర్ణంగా షట్రసోపేత రుచులతోటి వడ్డించిన విస్తర లాంటి అధికారం దక్కితే దాన్ని కాలుదన్నుకున్నాడు ఆయనే, అవకాశం చెడగొట్టుకున్నాడు. ఆ చెడగొట్టుకున్న పర్యవసానం ఇవాళ అర్ధాకలతో మిగిలే పరిస్థితులకు వచ్చినాయి. 100కి 100 పాళ్ళు ycp పార్టీకి షర్మిల గారి రూపంలో ఒక భారీ థ్రెట్ ముంచుకొస్తుంది. ఇటువంటి నేపథ్యంలోనే వైవి సుబ్బారెడ్డి గారితో రాజీ ప్రయత్నాలు చేసినట్టు, ఆమె ముందు పరిష్కార మార్గాలు ఏదో పెట్టినట్టు, కొన్ని రాజీ ప్రతిపాదనలు ఏదో పెట్టినట్టు, దానికి ఆమె తిరస్కరించినట్టు, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ రాజీ ప్రయత్నాలు చేయలేదే, కుటుంబము, మర్యాద, యూనిటీ ఈ కబుర్లన్నీ నన్ను ఎడం చేసిన రోజు మీకు గుర్తు రాలేదే, ఆ రోజు మీకు అధికారం కావాల్సి వచ్చింది, ఆయన అధికారం కొనసాగితే చాలనుకున్నారు మీరు, నన్ను మీరు పరిగణలోకి తీసుకోలేదు, నా తిప్పలు నేను పడుతున్నా, నా దారి నన్ను వదిలేసేయండి అని చెప్పని తిరస్కరించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక నిజమయ్యి షర్మిల గారు కనుక అదే ఫైటింగ్ స్పిరిట్ కనుక చూపించడానికి సిద్ధపడ్డప్పుడు రాజీ లేని పోరాట ధోరణి ప్రదర్శించితేనే ప్రజలు విశ్వసిస్తారు. ఎందుకంటే 2012లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదైన నాటి నుంచి ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విక్టిమ్గా చిత్రీకరించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని ఏ స్థాయిలో కూడా తల్లి కూతుళ్ళు అంగీకరించాల. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు దాకా వాళ్ళు చివరి నిమిషం దాకా ఆయన కండగా నిలబడ్డారు. ఇవాళ ఆయన నుంచి బాధితులుగా మారారు. బాధితులుగా మారినప్పుడు విధానపరంగా కూడా ఆయన పరిపాలనా పరంగా చేస్తున్న తప్పులను కూడా ఎత్తి చూపాలి. ఆ రోజు ఆయన గెలుపుకి మేమే దోహదం చేశాం, ఇవాళ ఈ పరిస్థితులు ఈ దాపరించడానికి మాది కూడా బాధ్యత ఉంది, ముందు మమ్మల్ని మన్నించండి అని చెప్పని ప్రజలను వేడుకొని ప్రజల నుంచి ఆ యాక్సెప్టెన్స్ కనుక తీసుకోగలిగినప్పుడు 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజీ లేని పోరాటం ప్రదర్శించినప్పుడు 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అది ఒక భారీ విపత్తుగా మారటం ఖాయం. కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారి రాజీ ప్రతిపాదనలో ఇంకో రాజీ ప్రతిపాదనలో ప్రస్తుతం ఆమెకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయలేవు కాబట్టి ఆమె అటువంటి విధానాన్ని ఒక నిర్ణయం తీసేసుకుంది. కాబట్టి ఇటువంటి ప్రతిపాదనలు ఆమె ముందుకు సాగు అనేది అర్థమవుతుంది.
Okay sir, thank you so much.